ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి డిజైనర్ శారీస్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 499 అయితే పడుతుంది. అంతా మనకి గ్లిటరీ స్టోన్ అనమాట. అండ్ ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి, 499 ఓన్లీ. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ యూజువల్ వస్తుంది. శారీకి టజల్స్ కూడా వస్తాయి. కావాలి అంటే ఉంచుకోవచ్చు, లేదు అంటే ఆ టజల్స్ తీసేసినా సరిపోతుంది. పళ్ళు పాటుకు కూడా ఇలా మనకి same as usual stone work వస్తుంది అనమాట. అండ్ మెటీరియల్ వచ్చేసి శారీది 60 గ్రామ్స్ అండి. మెటీరియల్ వచ్చేసి 60 గ్రామ్స్. అండ్ 3D షేడ్లో అయితే శారీ ఉంటుంది. శారీ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. నీడున్న వాళ్ళు, కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. మనకి కింద బోర్డర్ స్టైల్లో మనకి గ్రీన్ కలర్ దగ్గర అంతా స్టోన్ వర్క్ అనేది వస్తుంది. నెక్స్ట్ శారీ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ మంచి పింక్ కలర్ శారీ అండి. ఇది టమోటా రెడ్, రెడ్డిష్ పింక్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. కలర్ అయితే ఇది కూడా బాగుంది. మెటీరియల్ కూడా చూసుకోండి. శారీది మనకి జార్జెట్లోనే సెల్ఫ్ లైన్స్ అనమాట, షిమ్మర్ లైన్స్ టైప్లో వస్తుంది. అండ్ అంత షైనీ షైనీగా ఉండదు, చాలా బాగుంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ శారీ అంతా ఇలా కట్ వర్క్ స్టైల్ అండి. యాక్చువల్గా ఇవి 650కి సేల్ చేసినవి, బట్ ఇవి ఏంటంటే 2 శారీస్ ఉన్నందుకే ఇవి కూడా దీంట్లో కలిపేశాను. అండ్ పళ్ళు అండి, ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ ఫ్రంట్ పార్ట్ కూడా, పై పార్ట్ కూడా 1.5 మీటర్ మోయినా మనకి వర్క్ అనేది వచ్చింది. వర్క్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ శారీ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్కి కూడా సింపుల్గా వర్క్ అనేది వచ్చిందండి. అది కొంచెం ఓపెన్ చేయము. అది బ్లౌజ్ అండి. అది బ్యాక్ నెక్కి సింపుల్గా వర్క్ అనేది వచ్చింది. మీకు కావాలి, నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. కాస్ట్ వచ్చేప్పటికి ఏదైనా 499 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా, COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. దానిలోనే పర్పుల్ కలర్ అండి. ఇది కూడా ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. కొన్ని శారీస్ అయితే బుక్ అయ్యాయి, కానీ లైవ్లో పరిచినవి పరిచినట్టు సేమ్ యాజ్ it ఈజ్గా మేము వీడియో అయితే తీసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఫోల్డింగ్ చేయడం, మళ్ళీ తీయడం అదంతా కొంచెం పని కదండి. ఇంకా అందుకే నేను అంతే సేమ్ యాజ్ it ఈజ్గా వీడియో అయితే ఇచ్చేస్తున్నాను. ఏమైనా కొన్ని శారీస్ మిస్ అయిపోయినా నేను క్లియర్గా మీకు మెన్షన్ చేస్తాను. చేసిన తర్వాత మీరు పేమెంట్ అనేది చేయండి. ఇది పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి మనకి రాయల్ బ్లూ అనమాట, రత్నావళి బ్లూ అనమాట. వర్క్ మాత్రం చాలా చాలా హైలైట్ ఉందండి. శారీ ప్రైస్ కూడా చెప్పాను కదా, ఓన్లీ 499 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. గ్రీన్ కలర్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, నావీ బ్లూ కలర్. అంతా సారీ అంతా ఏంటంటే మనకి సాఫ్ట్ ఫీల్ ఉంటుంది. అండ్ మెటీరియల్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉందండి, మెత్తగా ఉంది. ఎక్కడ గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏమీ లేదు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇది రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసిందండి.
సింపుల్గా చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి అండ్ అమ్మవారికి పెట్టుకోవడానికి దేనికైనా బాగుంటాయండి. అన్నీ ఫ్రెష్ శారీసే. మిస్ప్రింట్స్ మాత్రం వచ్చినప్పుడు నేను క్లియర్ కట్గా మిస్ప్రింట్ శారీస్ అని అనౌన్స్ చేస్తాను. ఇదే వాటిల్లో మనకి మిస్ప్రింట్ కూడా ఉంది. ఇదే వీడియోలో నేను అది కూడా చూపిస్తాను. వాయిస్ మాత్రం వినండి, వాయిస్ వినేసి బై చేసేసుకోండి. మనకి ఏంటంటే అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా ఇలా మిస్ప్రింట్స్ లేని శారీస్ అయితే చాలా బాగుంటాయి. మనకి ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు పెట్టడానికి కూడా పనికొస్తాయండి. అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్కి అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా హైలైట్ ఉంటాయి. అండ్ that light weight కూడా ఉంటాయండి, పెద్ద వెయిట్ కూడా ఉండవు. శారీస్ అయితే ఓవరాల్గా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పింక్ కలర్కి blue colour green colour combination అండి. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే బాగుంది. చెప్పాను కదా ప్రైస్ వచ్చేటప్పటికి వెరీ వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ 499. కావాల్సిన వాళ్ళు, నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ కావాలి అని అనుకున్న సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Next one అయితే చూసేద్దాం. ఇది కూడా చూడండి, గ్రీన్ కలర్కి మనకి navy blue colour combination, two different colours, two different designs. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. And navy blue colour blouse వస్తుంది. And navy blue colour brocade style పళ్ళు వస్తుందన్నమాట. బాగుంది కదా సారీ. ఓపెన్ చేస్తే ఇది కూడా చాలా బాగుందండి. కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. 499 only, shipping extra. And ఇది వచ్చేసి బ్రాసో సారీ అండి. ఇది కూడా అంతే, ప్రైస్ వచ్చేటప్పటికి మనకి యానివర్సరీ క్లియరెన్స్ సేల్లో క్లియర్గా చెప్పాలి అంటే 499 అండి. 550 సేల్ చేసిన శారీస్ ఇవేంటంటే 1 or 2 pieces remaining మిగిలిపోయాయండి. అన్నీ కలిపి క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నాను. ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు కూడా మనకి టోజిల్స్ వస్తుంది. అంతా సెల్ఫ్ బ్రోకెట్ డిజైన్ అండి. మొత్తం మనకి జార్జెట్ బెనారసీ అనమాట. చాలా మెత్తగా ఉంటుంది. మీకు అసలు సింపుల్ ఫంక్షన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. మంచి నావీ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. గ్రీన్ కలర్కి పింక్ కలర్ అండి. ఇది కూడా అంతే, మనకి షిఫాన్ వస్తుంది. మెటీరియల్ అయితే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇది కూడా మనకి ప్రైస్ అంటే 499. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఓకేనా? సారీ అయితే ఓవరాల్గా లుక్ అయితే మంచి అవుట్ఫిల్ అయితే ఉంది. లైట్ వెయిట్లో ఉంటుంది. శారీగా కావాలంటే శారీగా వేర్ చేసుకోవచ్చు, లేదంటే ఏదన్నా డ్రెస్ డిజైన్ చేయించుకున్నా చాలా హైలైట్ ఉంటుంది. అండ్ మెయిన్ క్లియర్గా చెప్పాలి అంటే టజిల్స్ అండి, శారీకి హైలైట్ ఉన్నాయి. ఇవైతే అంతే ఉంచేసుకోండి, ఎవరు టజిల్స్ మాత్రం తీసేయద్దు. యాక్చువల్గా ఒక చిన్న మామూలు నార్మల్ శారీకి టజిల్స్ వేయించాలంటే 350 ఛార్జ్ చేస్తున్నారు. అలాంటిది మీకు మంచిగా పార్టీ వేర్గా టజిల్స్ అనేది వచ్చేసాయి. దట్టు చిన్న చిన్న అకేషన్స్కి మీరు వేర్ చేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటాయి.
అండ్ ఇది వచ్చేసి ఇటాలియన్ క్రేప్ వస్తుంది మెటీరియల్. ఇది కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ఎన్ని వాష్లైనా ఇలానే ఉంటుంది. మనకి పైన కింద చిన్న బోర్డర్స్ అనమాట. అండ్ that ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా మనకి ఏంటంటే వర్క్ లేస్ వర్క్ అనేది వచ్చింది, బాగుంది డిఫరెంట్గా. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. పళ్ళుస్ ఉంటాయండి, మిస్ప్రింట్స్ కాదు, అన్నీ ఫ్రెషే. ఒక్క చీరకు మాత్రమే మిస్ప్రింట్ అనేది కనిపించింది. ఇవన్నీ ఫ్రెష్ శారీసే అండి. నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి.
అది కాదు.
నెక్స్ట్ వన్ చూసేద్దాం. బ్లూ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి ఇలాంటి వాటికి అయితే ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. అండ్ ఆల్రెడీ మనం లైవ్లో ఇచ్చామండి, ఓపెన్ చేశాను. మిస్ప్రింట్ అనేది వస్తుంది, ఎక్కడో ఒక చోట చిన్న మిస్ప్రింట్ అయితే వస్తుందండి. అండ్ ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ కావాలి అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం.
అంతే వస్తుంది.
గ్రీన్ కలర్కి రత్నావళి ఆరెంజ్ కలర్ అనమాట. శ్రీ గ్రీన్కి సారీ రత్నావళి గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్. మిస్ ప్రింట్ అనేది ఇలా మిడిల్లో వచ్చిందండి, కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ శారీ మిడిల్లో వచ్చింది. ఇది కూడా శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుందండి. అండ్ ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది. ప్రైస్ కూడా చెప్పాను కదా, ఓన్లీ 499, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నెక్స్ట్ శారీ చూపించమ్మా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ బ్లౌజ్ వస్తుందండి. ఓకే, బ్లౌజ్లో కూడా మనకి చిన్న వర్క్ వచ్చింది. నెక్స్ట్ శారీ అండి, మంచి పింక్ కలర్కి గ్రీన్ కలర్ శారీ అనమాట. ఓవరాల్గా ఇదైతే శారీ అయితే సూపర్గా ఉంది. చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పింక్ కూడా కనకాంబరం పింక్ అండి, కలర్ అయితే క్లాసీ పింక్. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా అంతే, శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 499, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇవన్నీ లైట్ మిస్ ప్రింట్స్ అండి. ఫ్రెష్ శారీస్లో ఇవే డిజైన్ వచ్చాయి, నేను ఆ డిజైన్ కూడా చూపిస్తాను. ఇవన్నీ మనకి శ్రేయన్స్ బ్రాండెడ్ శారీస్లో వీవింగ్ డిఫెక్ట్స్లో వచ్చాయి. క్లియర్గా చెప్పాలంటే లైట్ మిస్ప్రింట్స్లో వచ్చాయి. ఇది వచ్చేసి మనకి ఫ్రెష్ శారీ అండి. ఓకే, ఫ్రెష్ శారీలోనే మిస్ప్రింట్ అనమాట. క్లియర్గా చెప్పాలంటే ఈ ఇక్కత్ డిజైన్ వరకు మనకి ఏంటంటే మనం ఆల్రెడీ శ్రేయన్స్ బ్రాండెడ్ ఫ్రెష్ శారీస్లో ఇచ్చాము ఈ 2 కలర్స్. ఇవి ప్రైస్ వచ్చేటప్పటి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అది వచ్చేసి 650 పడుతుంది ఫ్రెష్ అయితే.
499
499 అండి ప్రైస్, 499. అలాగే ఫ్రెష్ కావాలి అంటే 649. మీకు ఫ్రెష్లో ఏం కలర్స్ ఉన్నాయి, ఫ్రెష్ కావాలి మీకు, మిస్ప్రింట్ వద్దు అండి అంటే నేను ఆ పిక్స్ కూడా ఇస్తాను. కావాల్సిన వాళ్ళు అవి కూడా బై చేసేసుకోవచ్చు. అండ్ శారీ అయితే బాగుంది కదా. దీన్ని బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి. ఈ శారీస్ది బ్లౌజ్ మాత్రం హైలైట్ అండి. ఇలా ఇక్కత్ ప్యాటర్న్ డిజైనే బ్లౌజ్ వస్తుందన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూసేద్దాం. దాంట్లోనే పింక్ కలర్ అండి. ఇది కూడా చూడండి, శారీ అంతా ఓవరాల్గా చాలా బాగుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 499 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సివోడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను చూసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది. చూసారు కదా ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.